హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. పట్టపగలే 8 తులాల బంగారాన్ని దొంగిలించిన గుర్తు తెలియని వ్యక్తి, సీసీ ఫుటేజ్ ఆధారంతో నిందితుడిని పట్టుకుంటాం. 2 టౌన్ సిఐ ఉపేందర్. బంగారు దుకాణంలో చోరీ. ఖచ్చితంగా ఈనాడు అన్ని బంగారు దుకాణాలు అయితేనేమి, ఉన్నటువంటి వాణిజ్య సముదాయాలు అయితేనేమి, చౌరస్తాలు అయితేనేమి, ప్రధాన కూడల వద్ద సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసినారు. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ప్రతి షాప్ లో ప్రతి ఒక్కరు సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవాలి. సో ఈనాడు జరిగేటటువంటి ఆ దొంగతనాలు అయితేనేమి, ఉన్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, గొడవలు కానీ, దానికి ఫుటేజ్ ఆధారంగా ఈనాడు నిందితులను పట్టుకునేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో అదే విధంగా ఎన్నో కోణాల్లో నిందితులను కూడా పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మరి ఉన్నటువంటి అధికారులు కూడా త్వరగా పోలీస్ అధికారులు వారిని పట్టుకొని ఆ షాపు వారికి దాన్ని తిరిగి రిటర్న్ చేసేలాగా, అదేవిధంగా ఉన్నటువంటి నిందితులపైన కూడా చర్యలు తీసుకునే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. చిన్న మధ్య తరహా పరిశ్రమలతోనే ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. రైతు కుటుంబాల్లో అందరూ వ్యవసాయంపై ఆధారపడొద్దు, కొందరు ఇతర రంగాల్లోనూ రాణించాలి. ఎంఎస్ఎంఈ పాలసీ ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. సో ఈనాడు ఏదైతే ఎంఎస్ఎంఈ పాలసీని ముందుకు తీసుకురాబోతున్నారో, నిరుద్యోగుల సమస్య నిర్మూలించడానికి ఇది ముందుకు రాబోతుంది. సో ఒకే కుటుంబంలో టోటల్ రైతాంగం దానిపైనే వ్యవసాయం పైన డిపెండ్ కాకుండా, సో వారు ఉన్నటువంటి యువత యువకులు ఎవరైనా ఇంట్లో ఉంటే సో వేరే ఉద్యోగాలపైన కూడా ఫోకస్ చేయాలన్నట్టు ఉంది. సో ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించినప్పుడు వారికి ఒక భరోసా అనేది ఉంటుంది. సో ఆ భరోసా వచ్చినప్పుడు వారు తల్లిదండ్రి వ్యవసాయం చేసుకున్నా కానీ ఉన్నటువంటి యువత చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేవు, నిరుద్యోగుల సమస్యతో రైతాంగం మీద ఆధారపడాల్సి వస్తుంది, పంట పొలాల మీద ఆధారపడాల్సి వస్తుంది, పిల్లలు చదువుకున్న వాళ్ళు తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సి వస్తుంది. సో ఉద్యోగ అవకాశాలు మెరుగుపడినప్పుడు వాళ్ళు మైండ్ డైవర్ట్ అయ్యి ఆ ఉద్యోగ అవకాశాల మీద డైవర్ట్ చేస్తారు. సో ఫస్ట్ అది రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. నిరుద్యోగ సమస్యను ముఖ్యంగా నిర్మూలించుకున్నప్పుడే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సో దానిపైన ఫోకస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. రాష్ట్రంలో సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ బలపడాలి, అప్పుడే రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. ఖచ్చితంగా ఎంఎస్ఎంఈ ఏదైతే ఉద్యోగ అవకాశాల కల్పనకు ఈనాడు శ్రీకారం చుట్టబోతున్నారో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. ఉన్నటువంటి కంపెనీస్ ఏదైతే ప్రజలకు ఇబ్బందికరంగా లేనటువంటి కంపెనీస్ ముందుకు రావాలి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ముందుకు రావాలి. ఉన్నటువంటి ఇంపోర్ట్ చేసుకునేటటువంటి వస్తువులను మన తెలంగాణ రాష్ట్రంలోనే ఇండస్ట్రీలను స్థాపించుకుని ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పించినప్పుడు చాలా మటుకు ఈ నిరుద్యోగ సమస్యలు మనం నిర్మూలించుకోగలుగుతాము. సో ఆ విధంగా దృష్టి పెట్టాలి. హైదరాబాద్లోని శిల్పారామంలో బుధవారం ఆ పరిశ్రమల శాఖ రూపొందించిన ఎంఎస్ఎంఈ పాలసీ 2024 ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. వాటి పనితీరును పర్యవేక్షించడం, వేగవంతం చేయడంలో భాగంగా ప్రపంచ బ్యాంక్ సహకారంతో రాష్ట్రంలో 117 కోట్లతో అమలు చేయనున్న Raising and accelerating MSME pharma performance ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన ప్రారంభించారు. సో ఇది నేను రోజు చెబుతూనే ఉన్నాను, పేపర్లకు మాత్రమే పరిమితం కావద్దు, ఉన్నటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. పేపర్లకి సోషల్ మీడియాలకి పరిమితం అయితే అది ప్రజలు నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. ఎన్నో విషయాలు మనం పేపర్ల ప్రజెంటేషన్లో చూసినాం, అది ఓన్లీ ప్రజెంటేషన్ వరకే ఉంటుంది కానీ ముందుకు పోయి చూస్తే ఏముండదు, ఒక బొచ్చనే ఉంటుంది చేతిలో. జమీలీ ఎన్నికలకు కేబినెట్ ఆమోదం. ఢాకాల సమావేశాల్లో parliament bill, one nation one election ప్రతిపాదన, సాధ్యాసాధ్యాలపై కోవింద్ నేతృత్వంలో కమిటీ, ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదన ఉద్దేశం. సో ఈనాడు ఏదైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ముందుకు తీసుకెళ్ళబోతున్నారో నాయకులు, ఉన్నటువంటి మోదీ గారు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తూ, సో ఖచ్చితంగా ఉన్నటువంటి ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, ఒక స్టేట్ లో ఒకప్పుడు, ఒక స్టేట్ లో ఒకసారి ఎలక్షన్స్ జరగడం, సో ఇది అందరికీ ఇబ్బందికరం, ఉద్యోగస్తులకు ఇబ్బందికరం, యువతకు ఇబ్బందికరం, ఉన్నటువంటి ఏదైతే స్టాఫ్ ఉంటారో వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి సో ఈనాడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నట్టు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో అది బిల్లు కూడా పాస్ చేస్తూ ఏ విధంగా మనకి అది అందుబాటులోకి వస్తే ఎట్లా ప్రజల్లోకి ఎక్కువ ఎంత ఈజీగా ఉంటుంది ఎలక్షన్స్ అనేది ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో దాంతో పాటు కూడా ఎలక్షన్స్ కమిషన్ కూడా ఎంత పటిష్టంగా వ్యవహరించాలి, ఆ టీంని కూడా ఎంత బలోపేతం చేసుకోవాలి, ఉన్నటువంటి స్టాఫ్ ని పెంచుకునే విధంగా ప్రతి ఎలక్షన్స్ కమిషన్ టీంలో అయితేనేమి ఉన్నటువంటి అధికార బృందం అయితేనేమి చాలా వేగవంతంగా పనిచేయాల్సి ఉంటుంది. సో అది చూద్దాం. ప్రధాని మోదీ అధ్యక్షతన బుధవారం సమావేశమైన కేంద్ర కేబినెట్ జమీలీ ఎన్నికల ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. భారతదేశం వ్యాప్తంగా లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్న ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదన ముఖ్య ఉద్దేశం. దేశవ్యాప్తంగా జమీలీ ఎన్నికలు నిర్వహించడానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఒక ఉన్నత స్థాయి కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. సో ఇది ముందుకెళ్లబోతే ఉన్నత స్థాయి అధికారిక యంత్రాంగం దీనిపైన చర్చలు జరిపి దాన్ని ముందుకు తీసుకెళ్లబోతున్నారు. సో ప్రజలకు కూడా మంచి అవకాశాలు అవి మంచి ఏదైతే ఇబ్బంది పడకుండా ఈనాడు ఎలక్షన్స్ నిర్వహించే విధంగా ముందుకు తీసుకెళ్లబోతున్నారు ఆ కేంద్ర ప్రభుత్వం. తెలంగాణలో మళ్లీ వర్షాలు, దంచి కొట్టనున్న వానలు, వెదర్ రిపోర్టులు అధికారుల వెల్లడి. నేడు పలు జిల్లాల్లో వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరికలు. సో వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. వర్షాల ఆ కారణంగా కరెంట్ పోల్స్ దగ్గర కానీ, అదేవిధంగా విద్యుత్ స్తంభాలు, ఆ కరెంట్ వైర్లు, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర, మ్యాన్ హోల్స్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ప్రయాణాల్లో కూడా కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. సో దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి వాతావరణ శాఖ జారీలు చేస్తుంది ఇష్యూస్, వాతావరణంలో మార్పులు రాబోతున్నాయి, వర్షాలు పడబోతున్నాయి అంటే సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. నిత్యావసరాల ధరలు రాష్ట్రంలోనే అత్యధికం. 22 ప్రధాన రాష్ట్రాల్లో మనదే ప్రథమ స్థానం, మొత్తం మీద మూడో స్థానంలో. వినియోగదారుల ధరల సూచిక 2024 ఆగస్టు నివేదికలో కేంద్రం వెల్లడి. ఆ పుష్కర కాలంలో దేశవ్యాప్తంగా దాదాపు 100% పెరిగిన సూచికలు. దేశంలో సగటు మనిషి ఆదాయం గత 12 ఏళ్లలో రెట్టింపైన జీవన ప్రమాణాల్లో ఎలాంటి మార్పు లేదు. అందుకు కారణం సామాన్యుల రోజువారీ జీవనానికి కావాల్సిన వారి ఆకలి తీర్చే ప్రధాన నిత్యావసర సరుకుల నుంచి వైద్య సేవల వరకు ధరలు అంతే స్థాయిలో పెరగడం పెరగడమే. ఖచ్చితంగా ఈనాడు ఎంత పెరుగుతుందని అనుకుంటున్నామో అదేవిధంగా నిరుపేదల జీవితాలు కూడా అంతే ఇంకా దుర్భర స్థితికి చేరుతున్నాయి. ఖచ్చితంగా ఇది వాస్తవం. ఇది ఈనాడు ఎక్కడైనా సరే మనం చూసుకున్నా కానీ అధికారులు పర్యవేక్షించిన ఉన్నటువంటి నిరుపేదల జీవితాలు ఏ విధంగా మారాయనంటే అది చూపించుకోలేకపోతున్నారు. నిరుపేదలు నిరుపేదలుగానే ఉంటున్నారు. సో ఆ డెవలప్మెంట్ దిశగా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టంగా పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆదాయ పరిమితి పెంచండి. రేషన్ కార్డుల వ్యవహారాల్లో సీఎంకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేఖ, ఒకే విధంగా పరిమితి ఉండాలని సూచన. సో ఖచ్చితంగా ఈనాడు రేషన్ కార్డుల సమస్య వల్ల ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, వైట్ రేషన్ కార్డులని. సో ఉన్నటువంటి రైతులు ఆ రేషన్ కార్డు లేక ఇది రైతు రుణమాఫీని సస్పెన్స్ లో పెట్టినారు, కొంతమందిని ఫ్రీజింగ్ లో పెట్టినారు. సో దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో రేషన్ కార్డులు కూడా తొందరగా ఇవ్వాలి, ఒకే విధంగా పరిమితి ఉండాలని సూచన చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. నవంబర్ 10లోగా బీసీ గణన పూర్తి చేయాలి. కాంగ్రెస్ సర్కార్కు కేటీఆర్ డెడ్ లైన్. బీసీ డిక్లరేషన్ పేరుతో చేసిన మోసం, బీసీ డిక్లరేషన్ అమలు చేయాల్సిందే. అమలు జరిగే వరకు సర్కారును నిలదీస్తాం. 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే. బాగానే చెప్తున్నావు అన్న, మీరున్నప్పుడు ఏం చేసిర్రు, ఏం కమా చేయమైనారు మీరు ఎందుకు చేయలేదు? రిజర్వేషన్ మీరు తగ్గించినారు కదా, గా ముచ్చట చెప్పు. ఇప్పుడు ఏదో ముంగట వేసుకోవాలి, ఏదో ముంగట వేసుకోవాలి, ఏదో ముంగట వేసుకోవాలి, ప్రజలలో కొట్లాటలు సృష్టించాలి. మీరు ఎందుకు చేయలేదు మరి? అప్పుడు బీసీల గురించి ఎందుకు ఆలోచించలేదు? బీసీల ఓట్ల గురించి మీరు ఓటు వేయించుకునే విధంగా టర్న్అవుట్ చేసినారు, కుల సంఘాలతో కొనేసి, బీసీ సంఘాలను కొనేసి ఓట్ల రాజకీయం చేసినారు, పైసల రాజకీయం చేసినారు. మీరు ఎందుకు చేయలేకపోయినారు అది? ఈనాడు వాళ్ళు చేయకపోయినా కానీ బీసీ ప్రజలు ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. నువ్వు చెప్పాల్సిన అవసరం ఏం లేదాడ, నీ పని నువ్వు చేసుకుంటే బాగుంటుంది. ఓటర్ జాబితా తయారీకి రాజకీయ పార్టీలు సహకరించాలి. జిల్లా కలెక్టర్ ఎం చౌదరి ఈ నెల 21వ తేదీ వరకు సలహాలు సూచనలు అందించాలి. గ్రామ పంచాయతీ ఓటర్ జాబితా తయారీకి రాజకీయ పార్టీలు సహకరించాలని జిల్లా కలెక్టర్ ఎం మన చౌదరి అన్నారు. బుధవారం కలెక్టర్ కార్యాలయంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించి రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల ఓటర్ జాబితా తయారుపై చర్చించి సలహాలు సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈయన 13వ తేదీన జిల్లాలోని 491 గ్రామ పంచాయతీల డ్రాఫ్ట్ ఓటర్ జాబితాను రెడీ చేయాలని చెప్పేసి కూడా ఉత్తర్వులు తను నిర్ణయాలు తీసుకుని అధికారులకు కూడా చెప్పడం జరిగింది. సో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగడంతో ఏదైతే ఓటర్ల లిస్టులని దాన్ని యాక్టివేట్ చేస్తూ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో తొందరగా పూర్తి చేయాలన్నట్టుగా కలెక్టర్ గారు చెప్పడం జరుగుతుంది. విధుల్లోని సిబ్బంది రిజిస్టర్లో మాత్రం సంతకాలు. ముగ్గురిని సస్పెండ్ చేసిన మెదక్ కలెక్టర్, సిబ్బందిపై కలెక్టర్ చర్యలు. కౌడిపల్లి మండల పరిధిలో ఆకస్మిక తనిఖీ, సస్పెండ్ చేయాలని ఆదేశాలు. వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులకు ఉత్తర్వులు. నిజంగా వాళ్ళు వచ్చేటటువంటిది లేదు, ఫింగర్ ప్రింట్ ఏదో డూప్లికేట్ పెడతారు, కథం. అది ఏదైతే ఒక రోజు పెడతారో దాన్ని ప్లాస్టర్. ఈనాడు చాలా టెక్నిక్స్ యూజ్ చేస్తారు అధికారులు కూడా. ఆడు వచ్చేటటువంటిది లేదు కానీ రిజిస్టర్లో మాత్రం సంతకాలు ఉంటాయి, ప్రజెంట్ అయినట్టు ఉంటుంది, జీతాలు మాత్రం అకౌంట్లో పడాలి.
మనం డ్యూటీలలో చూడొచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో చూడొచ్చు, డాక్టర్లు వచ్చేది ఏముండదు. ఆడ. పేషెంట్లు వచ్చినట్టు ఏదో నర్సుతోని తూతు మంత్రంగా ఏదో ఇంజక్షన్ ఇస్తారు, గోలు ఇస్తారు, నోటితో మందు పోస్తారు, కథం అయిపోయాయి. డాక్టర్ ఏంటంటే వస్తుండు వస్తుండు అంటారు, అది వచ్చుడు లేదు సచ్చుడు లేదు. ఆయన ఏదో ఇంకో ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుని ఆడ చికిత్సలు చేస్తుంటాడు. పేరేమో ఈడ, ఆయన ఉండేదేమో ఆడ. ఖచ్చితంగా అధికారం తొలగించాలి, అప్పుడే సోయికి వస్తుంది. ఏం పని చేసినా సగమే, అన్ని పనులు సగం సగమే, రైతు రుణమాఫీ సగం సగమే, ఉచిత విద్యుత్ సగం సగమే, వరద సాయం సగం సగమే, ఆ హైడ్రా కూలగొట్టుడు సగం సగమే. హే ఏ అమ్మ, నేను పనిచేసే ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి. అదేమో సగం సగమే ఉంటుంది, కానీ నేను పనిచేసే ముఖ్యమంత్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది మొన్న ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో. సో దాని గురించి ఇక్కడ కార్టూన్ వివరణ ఇవ్వడం జరిగింది. చూస్తుండు రేవంత్ రెడ్డి ఇటుకే ఏం మాట్లాడుతారు ప్రజలు, నేనేం చెప్పినా. <laughs> సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈనాడు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.